హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఈరోజు వీడియోలో మనం అమ్మమ్మలు చేసే పాతకాలం నాటి ఒక సంప్రదాయ వంటకాన్ని చేసి చూపిస్తాను. వయసుతో సంబంధం లేకుండా పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా ఆడపిల్లల నడుము బలానికి చాలా మంచిదండి. కనీసంలో వారంలో ఒక్కసారైనా ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే అంతే ఆరోగ్యం కూడా. ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఇలా జొన్నలతో pittu చేసి పెడుతూ ఉంటారండి. కొన్ని ప్రాంతాల్లో అయితే రాగులతో చేస్తూ ఉంటారు, బియ్య పిండితో కూడా చేస్తూ ఉంటారు. ఈ జంక్ ఫుడ్స్ ఇచ్చే బదులు పిల్లలకి ఇలాంటి healthy ఫుడ్స్ ఇవ్వడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, అలాగే స్ట్రాంగ్గా ఉంటారు. వాళ్ళ ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుందండి. ఎదిగే పిల్లలున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. అయితే ఎంతో ఆరోగ్యమైన ఈ జొన్న పిట్టుని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు నిండుగా జొన్నల్ని తీసుకున్నాను. ఇక్కడ మీరు తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు, పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను తెల్ల జొన్నలు తీసుకున్నాను. ఇందులో రాళ్ళు ఏం లేకుండా శుభ్రంగా ఏరేసి ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. దీన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు బాగా కడగాలండి. ఇందులో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా లేకుండా ఒకటికి రెండు సార్లు చూసుకొని బాగా శుభ్రంగా కడిగేసి ఆ వాటర్ని తీసేసి నిండుగా ఇలా నీళ్లు పోసి ఎనిమిది నుంచి పది గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఉదయాన్నే చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే ఉదయాన్నే నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను జొన్నల్ని ఇలా శుభ్రంగా వాష్ చేసి ఒక రాత్రంతా ఇలా నానబెట్టేసుకున్నాను. ఇలా ఉదయానికల్లా చక్కగా ఇలా నానిపోయి ఉంటాయండి ఈ జొన్నలు అనేవి. వీటిని మరలా ఒకసారి శుభ్రంగా వాష్ చేసి నీళ్ళేం రాకుండా ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మరీ ఫైన్గా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. అలా చేస్తే మీ జొన్న pittu అనేది చక్కగా ఉంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చేత్తో ఇలా ముద్ద కడితే ఇలా ముద్దలా రావాలండి. అప్పుడు మన తడిపిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. చూడండి, ఇలా ఈ విధంగా రావాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఒక కాటన్ క్లాత్ని లేదంటే ఒక కర్చీఫ్ని తీసుకుని వాటర్లో ఇలా తడిపేసి చక్కగా పిండేసుకోవాలి. ఒక లోతుగా ఉండే ఒక దబ్రా లాంటిది తీసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసి ఈ కర్చీఫ్ని దీనిపై పరుచుకోవాలి. ఇలా పరిచేసుకొని ఒక థ్రెడ్తో దీన్ని చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్టేసుకోవాలి. చూడండి, ఇలా చేయటం కష్టంగా ఉంటే మీ ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో కూడా కొద్ది కొద్దిగా పిండిని వేసి అందులో కూడా ఉడికించుకోవచ్చండి. అలా చేసినా కూడా బాగానే ఉంటుంది. traditional గా మన అమ్మమ్మలు నాయనమ్మలు అయితే ఇలా చేసేవాళ్ళు. చూడండి, ఇలా చక్కగా కట్టేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న జొన్న పిండి అంతటిని ఇలా పరుచుకోవాలి.
ఈ పిండిని ఇలా చక్కగా ఇలా అదిమినట్టు ఇలా సెట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఇలా సెట్ చేసుకొని ఒక స్పూన్తో ఇలా హోల్స్లా చేసుకోవాలి పిండిని. ఇలా చేసుకోవడం వల్ల ఆవిరంతా పైకి వరకు వచ్చి పిండి అనేది చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఇలా కవర్ చేసుకోవాలి. మిగిలిపోయిన ఈ క్లాత్ని ఇలా పైనుంచి ఇలా కవర్ చేసుకోవాలి. ఈ పిండి అంతటికి ఇలా కవర్ చేసేసి ఒక గిన్నె లాంటిది తీసుకొని పైనుంచి ఇలా ఆవిరి బయటికి పోకుండా ఇలా బోర్లింగ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు స్టవ్ పై పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చక్కగా పిండి అనేది ఉడికిపోతుందండి. ఈలోపు ఒక చిన్న మిక్సీ జార్లో ఒక హాఫ్ కొబ్బరి చిప్పని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని నాలుగు యాలక్కాయలు కూడా వేసి ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి కొబ్బరిని. ఈ ప్లేస్లో మీరు కావాలంటే పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొబ్బరిని మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు పిండి కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. మధ్య మధ్యలో ఒకసారి కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఒక పదిహేను నిమిషాల తర్వాత చెక్ చేసి చూస్తే పిండి అనేది చక్కగా ఉడికిపోయిందండి. స్పూన్తో ఇలా ఒకసారి చెక్ చేసి చూస్తే ఉడికిందో లేదో తెలుస్తుంది. ఉడికిపోయినట్టు మంచి స్మెల్ కూడా వస్తుంది. లేదంటే కొద్దిగా పిండిని నోట్లో వేసుకుని చూసుకుంటే కమ్మగా ఉంటుందండి, పచ్చి పచ్చిగా లేకుండా. చూడండి, పిండి అనేది ఇలా ఉడికితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు పక్కకి దించేసుకోవాలి. పక్కకి దించేసి ఒక ప్లేట్లో ఇలా వేసేసుకోవాలి. వేడివేడిగా ఉంటుందండి, చూసుకొని వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్తో చక్కగా ఇలా మ్యాష్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. కమ్మటి వాసన కూడా వస్తూ ఉంటుందండి ఉడికిపోయిన తర్వాత jonna pittu అనేది. చక్కగా ఇలా స్పూన్తో మ్యాష్ చేసుకొని మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి యాలక్కాయల పొడి కూడా వేసి ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలండి. ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. కొద్దిగా sweet ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. పిండి అనేది వేడివేడిగా ఉండగానే ఈ బెల్లాన్ని కూడా ఇందులో వేసి చక్కగా అంతా ఇలా కలిసేలాగా చేత్తో ఇలా కలుపుకోవాలండి. ఆ వేడికి బెల్లం మొత్తం చక్కగా ఇలా కరిగిపోతుంది. ఇష్టం ఉంటే ఇలానే తినేసేయొచ్చండి, లేదంటే నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యిని కూడా వేసి చక్కగా అంతా కలిసేలాగా ఇలా కలిపేసేసుకొని లడ్డూల్లా అయినా చేసివ్వచ్చు, లేదంటే అలా అయినా ప్లేట్లో వేసిస్తే పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఆడపిల్లలకైతే చాలా మంచిది. ఈ జంక్ ఫుడ్స్ వచ్చాక ఎంతో ఆరోగ్యకరమైన సంప్రదాయ వంటలను ఎన్నో మర్చిపోతున్నామండి. పిజ్జాలు, బర్గర్లు లాంటివి కాకుండా ఇలాంటి healthy వంటలన్నింటినీ పిల్లలకి అలవాటు చేశారంటే
పిల్లలు ఆరోగ్యంగా మరియు స్ట్రాంగ్గా అవుతారు. ఎదిగే పిల్లలు, ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ చాలా ఉన్నాయండి, చూడండి. చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.